ఉమ్మడి జిల్లా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు Congress లో చేరేందుకు ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తోంది. ఎంపీ ఎన్నికల ఫలితాల తరువాత జిల్లా రాజకీయాల్లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయని Congress సీనియర్లు అభిప్రాయపడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పదకొండు స్థానాలు కైవసం చేసుకున్న Congress భువనగిరి, నల్గొండ ఎంపీ సీట్లు కూడా భారీ మెజార్టీతో గెలుస్తామని ఆ పార్టీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎంపీ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ కు చెందిన ఇద్దరు, ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు Congress లో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తోంది. ఎంపీ ఎన్నికలప్పుడు భువనగిరి మాజీ ఎమ్మెల్యే ఫైల శేఖర్ రెడ్డి Congress లో చేరుతారని ప్రచారం జరిగింది. ఇప్పుడు అదే జిల్లా నుంచి మరో మాజీ ఎమ్మెల్యే, నల్గొండ జిల్లాకు చెందిన ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు Congress లో చేరేందుకు పార్టీ సీనియర్లతో రహస్య మంతనాలు జరుపుతున్నట్లు తెలిసింది. నల్గొండ జిల్లాకు చెందిన Congress అగ్రనేత, బీఆర్ఎస్ కు చెందిన మరో అగ్రనేత కలిసి తెర వెనక చక్రం తిప్పుతున్నట్లు సమాచారం. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలను Congress లోకి తీసుకుంటే ఉమ్మడి జిల్లాల్లో బీఆర్ఎస్ నామరూపాలు లేకుండా పోతుందని పక్కా ప్లాన్ రూపొందించారు. దీంతో పాటు ఆయా నియోజకవర్గాలలో Congress మరింత బలపడుతుందని, భవిష్యత్తులో ఎలాంటి అడ్డంకులు ఎదురైనా పార్టీకి తిరుగు లేకుండా ఉండేలా చేరికల వ్యూహాన్ని పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. జిల్లాలలో Congress కు పూర్వ వైభవం రావాలంటే ముఖ్యమైన బీఆర్ఎస్ నేతలను పార్టీలోకి చేర్చుకుంటే రాజకీయంగా పట్టు సాధించవచ్చని అగ్రనేతలు భావిస్తున్నారు. ఇప్పటికిప్పుడు చేరికల వ్యవహారం బయటపడితే జిల్లాలలో Congress గ్రూపు తగాదాలు మళ్లీ మొదలవుతాయని జాగ్రత్త పడుతున్నారు. వచ్చే ఐదేళ్లలో Congress పాలన సజావుగా సాగేందుకు ఈ చేరికలు దోహదపడతాయని Congress సీనియర్లు చెబుతున్నారు. అంతేగాక జూన్ నుంచి జనవరి వరకు లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో Congress మరింత బలాన్ని పెంచుకునేందుకు అవకాశం ఉంటుందని చెబుతున్నారు.